తల్లెవరు తండ్రి ఎవరు కాబొట్టు ఎవరమ్మా కాబొట్టు ఎవరమ్మా అమ్మ యువకుల నాచారి, ఇది ఏ ఊరు ఏ పళ్ళు, మీ తల్లి ఎవరు తండ్రి ఎవరు ఒకసారి చెప్పాలే తల్లి.
చెబుతానే తల్లి.
అలాగే తల్లి.
అమ్మా మా ఊరు నడిగేవా మమ్మో నడిగేవమ్మా, మా ఊరు నేలేటి రాజు నడిగామమ్మా.
మా ఊరి అడిగేవా
అమ్మ నడిగేవమ్మా.
మా ఊరి ఏలేటి రాజు అడిగేవా.
అమ్మా జరణమ్మదేవి ఉప్పడా సరిహద్దు పల్లులమ్మ మాయే గుమ్మచారి గుమ్మన్న.
ఓ
ఆ పల్లెలా విడకాల ఇల్లులమ్మ మాయో గుమ్మచారి గుమ్మన్న.
పల్లెలో
తల్లి గోదావరి ఒడ్డున గుడిసెలమ్మ మాయో గుమ్మచారి గుమ్మన్న.
ఏ గోదావరి
ఆ ఇసుకాది పల్లోన ఇల్లులమ్మ మాయో గుమ్మచారి గుమ్మన్న.
ఇల్లులమ్మ మాయో బొమ్మసారి బొమ్మ
నేను చెంచు ఎలాగల వాడికి చెల్లెలమ్మ నేను గుమ్మచారి గుమ్మన్న.
చెల్లెలమ్మ నేను బొమ్మసారి బొమ్మ
నేను ఆలియలాగల వారికి ఆలినవుతానమ్మో గుమ్మచారి గుమ్మన్న.
వారి ఆడదానము బొమ్మసారి బొమ్మ
నీ పుట్ట ఎలాగల వాడికి భార్యనవుతానమ్మో గుమ్మచారి గుమ్మన్న.
ఏ
అమ్మా దాసులారా, ఇవేనే తల్లి నా జన్మనామాలు.
అమ్మ ఎరుకల నాచారి, నీ జనమానమైతే చాలా బాగున్నాయి గాని ఒరే సోడి బాబు, రెండు చైర్లు తేరా నాయన.
ఏమే తల్లి? ఆహా,
వెళ్దాం ఆగైతే.
ఎక్కడికే ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికి? ఢిల్లీయా?
చైర్లు తెస్తాగా. అవి అక్కడ ఉన్న
ఆ రెండా అక్కడ ఉన్నాయి.
ఒరే ఏటో తిడుతున్నా
రే
తడరాడు ఏముండదు.
మళ్ళీ మారుకున్నది నీ అక్క ఏరే ఎగిరెగితే అంతే నా కొడక.
ఎగిరిగిరి తంతావా?
అగ్గిడి మచ్చ ఎవడనుకున్నా నేను.
అగ్గిపెట్టి వచ్చేయడు నువ్వు ఆడికిలాగా ఉన్నావు.
చాలా ఉంది సార్.
బాబు డీజే మైక్ ఎంతరా పొద్దున్న డబ్బులు ఇచ్చేస్తున్నా, నీ డబ్బులు నాకు ఎందుకు? పోనీ నాలుగు రోజులకు నువ్వే బాగుంటావు. అదొద్ది ఏ పది రోజుల కన్నా బాగా ఐదు రోజులు పోతాడండి. చేత్తో పట్టుకుని లేదురా
లేదు.
తంపినేసిందా? మరి పెడదామని మరి
అమ్మో తల్లి, అమ్మో తల్లి, ఈవిడైనా తల్లి రాణి గారు. బావా ఎంత అందంగా ఉందో.
చాలా బాగుంది మొహం ఎవరి దగ్గర.
అందగాడు కూర్చొని పోగాడు చెక్కింది.
బొమ్మ దేవుడా,
బ్రహ్మదేవుడు.
ఓ అతనే.
ఇందాక ఆవిడ మాత్రం సన్నిగడ చెక్కాడు.
ఓ చాలా అందంగా చెక్కాడు.
అందుకే మాట్లాడుతూ మీద
మేకప్ ఆర్టిస్ట్ ఆడే ఆవిడికి. అమ్మో తల్లి, తలుసుకోవమ్మా నువ్వు తలుసుకోవమ్మా, కంచి కామాక్షమ్మను తలుసుకోవమ్మా.
అవునే తల్లి.
తల్లి తలుసుకోవమ్మా నువ్వు తలుసుకోవమ్మా, మధురా మీనాక్షమ్మను తలుసుకోవే తల్లి. మా తలుసుకోవమ్మా నువ్వు తలుసుకోవమ్మా, నీ ఇంటి ఇలా వేల్పును తలుసుకోవమ్మా. మా తలుసుకోవమ్మా నువ్వు తలుసుకోవమ్మా, ఇంటి రాభద్రులను తలుసుకోవమ్మా. మా తలుసుకోవమ్మా నువ్వు తలుసుకోవమ్మా, ఇంటి రాభద్రులను
అయ్యో ఇప్పుడు చూడక
తలుసుకున్నావా తల్లి?
తెలుసుకుందా?
ఎవరిని తలుసుకున్నావమ్మా?
అదే నన్ను కూడా తెలుసుకోమ్మా.
ఏమి నిన్ను తలుసుకోవాలా? మాపులు చూస్తే పగడాలి కదా.
అందుకే
అయ్యో తలుసుకున్నానే తల్లి, ఇంటి భద్రుని తలుసుకున్నాను తల్లి, తలుసుకున్నానమ్మా. తల్లో రెండు చేతులు పడేస్తున్నాను చూడు.
నాగేసి
ఆవిడ తెలియక నేను వద్దు బోధుని శీలమ్మ త్రినమ్మ, పోతున్నా లేసాను దేవి త్రినమ్మ. నేను పొద్దున్న లేసానే తల్లి త్రినమ్మ, సూర్యుడు ఒక చూసాను దేవి త్రినమ్మ. ఆహా, నేను నొట్టన బొట్టు పెట్టానేలమ్మ త్రినమ్మ, చేతుల బెత్తం పట్టాను దేవి దరినమ్మ. నేను ఊరులెన్నో తిరిగానేనమ్మ త్రినమ్మ, పట్నాలు దాటానే దేవి దరినమ్మ.
నాకు దోసుడా ముత్యాలేలమ్మ దరినమ్మ, నాకు దొరకలేదు దేవి దరినమ్మ. ఆహా, ఎక్కడా దోసుడు ముత్యాలు దొరకలేదే తల్లి.
దొరకకపోతే ఊరి మీద తిరుగుతుంది.
అంతటి సమయాన్ని ఏం జరిగిందో చెప్పమంటారా తల్లి?
చెప్పమ్మా.
నేను వెళ్ళేటి దారిలో లమ్మ దారినమ్మ, దారి మార్గంలో నా దేవి దరినమ్మ. అని దాసికాంతలే తల్లి దరినమ్మ, దారి కట్టుబడ్డారు దేవి దరినమ్మ. నేను రాను రానంటున్నా తల్లి దరినమ్మ, నన్ను తీసుకొచ్చారు దేవి దరినమ్మ. నేను ముచ్చట పడ్డానే తల్లి దరినమ్మ, నీ చెయ్యబడ్డాను దేవి దరినమ్మ. నీ చేతిలో రేఖలే తల్లి దరినమ్మ, చాలా అందంగా ఉన్నాయి దేవి దరినమ్మ. నీ నాలుగు మీద మచ్చలే తల్లి దరినమ్మ, గయ్యాల మాదిరి తల్లి. నీ వేపినాసుడు నీలమ్మ దరినమ్మ, విపరాల గంధము దేవి దరినమ్మ. నీ అరికాలిన మచ్చలు తల్లి దరినమ్మ, అత్త మామలు పోతారు దేవి దరినమ్మ.
సూదిలో వెళ్తుంది.
నేను వెళ్ళిన మూడు నెలలకే తల్లి దరినమ్మ, నీ అత్తముండబోతుంది తల్లి దరినమ్మ. నీ అత్త మొన్న పోయాక తల్లి దరినమ్మ, నీకు ఇంటి పెత్తనం వస్తుంది దేవి దరినమ్మ. నీకు బొడ్డు నసుడు ఉంది అమ్మ దరినమ్మ, బిడ్డలైన కలగరు దేవి దరినమ్మ. ఈ పుట్టుగొడ్డురాలు చెయ్యాలమ్మ దరినమ్మ, నేను పట్టుకున్నానే దేవి దరినమ్మ. నాకు అంటే మీ అంటారేలమ్మ దరినమ్మ, ఏదైనా ఉండవు దేవి దరినమ్మ.
ఆ, చీ చీ చీ. ఓయ్, ఎక్కడ మొక్క వెళ్తున్నావు?
ఏ తాడి
ఏయ్, ఎవరు ఏడుతున్నారు?
రాణిగారు ఏడుస్తున్నారు.
కుక్క. అమ్మ రాణి గారు, ఏంటి ఏమైంది? ఏమి ఫీల్ అవుతున్నారే?
ఫీల్ అవుతున్నా సోడి బాబు, మీ ఆవిడి ఈ పది మంది సభలో పచ్చని పత్తిలో పుట్టుకుంటురా అందరా.
ఆ? ఓయ్. ఆ? ఆ? మా ఎవరు కట్టని చెప్తుంది?
కట్టని చెప్తుందా?
ఏ గంపడి పల్లె ఉన్నారు నీకు?
ఎంత ముఖం అమ్మాయి ఎరుకున్నాచారి, నాకు కాన పెంచిన ఆడబాలుంది తల్లి.
ఓ. ఓయ్.
కనా పెట్టని బాలేదల్లి.
అవునా తల్లి? ఆ బాలాల కలిగిందో చెప్పలే తల్లి.
చెప్పాలంటే కొన్ని వైనాలు కావాలి తల్లి.
ఓయ్.
అడిక్కొండకు వచ్చాము, మీరే తిరిగి వచ్చారు వివరించి అడుక్కున్నాను.
అడిగే తల్లి.
అడగమంటావా తల్లి?
ఆ?
అమ్మా అడగమంటావా తల్లి?
ఓయ్. ఆ?
నాకు రాగి డబ్బులేంది రాగము రాదే తల్లి, వరి పాలు లేనిది వైనము.
అవునే తల్లి.